ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే మీరు మీ ప్రయాణాల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి ప్రాణాంతకమైనటువంటి యాక్సిడెంట్స్ కానీ ఇట్లాంటివి ఏవి జరగకుండా ఉండాలి అంటే మీరు నవగ్రహాల్లో ప్రధానంగా చంద్రగ్రహము, గురుగ్రహము ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు నిత్యము కూడా ఏ ప్రయాణం చేస్తున్నా కూడా లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకోండి. అప్పుడు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఆ స్వామివారు మిమ్మల్ని కాపాడుతారు. అలాగే గోవులకి కాస్త అరటికాయలు మరియు బియ్యపు పిండి తినిపిస్తూ ఉండండి. నవగ్రహాల్లో కుజగురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ నవంబర్ 12 నుంచి నెక్స్ట్ ఇయర్ అంటే 2026 మే వరకు కూడా కాస్త వాయు సంబంధంగా అంటే ఆకాశంలో తిరిగే ఫ్లైట్స్, హెలికాప్టర్స్ వీటిలో ప్రయాణం చేసేవారు మరింత జాగ్రత్తలు చూసుకోవాలి. ఆ సిబ్బంది కూడా జాగ్రత్త పడాలి. మరియు అదేవిధంగా దాని తర్వాత కూడా ఏంటంటే కొంచెం నీటి ప్రాంతంలో వెళ్ళేవి కానివ్వండి, రోడ్ల మీద తిరిగేటివి కానీ, అంటే ప్రయాణ సంబంధించినటువంటి విషయాల్లో ఈ జాగ్రత్త తీసుకోవాలి.